Hello, hi, welcome to Warangal Darshan. ఈ రోజు మనం ఉన్నామండి hanamkondaలోని డిసెంబర్ డిలైట్స్ అనే న్యూ ఓపెనింగ్ కేఫ్లో. మరి ఈ ఓపెనింగ్ కేఫ్లో మనకి చీఫ్ గెస్ట్గా మనకి faria abdulla గారు వచ్చారండి. మరి అందరికీ తెలుసు, చిట్టిగానే మన అందరికీ పరిచయము. మరి తను ఓపెనింగ్కి వస్తున్న ఈ కేఫ్కి చాలా ఎక్కువ మంది సంఖ్యలో ఫ్యాన్స్ కానీ, మరి ఓపెనింగ్ని చూడటానికి ఎంతో మంది ఇంట్రెస్టెడ్, అంటే కేఫ్ అంటే చాలా ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరు, స్టూడెంట్సే కానివ్వండి, పెద్దవారే కానివ్వండి, ప్రతి ఒక్కరు మన ఇక్కడికి వచ్చారండి. మరి ఒకసారి మనమైతే హీరోయిన్ చిట్టి గారితో, అంటే faria abdullaతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి.
Hello.
How are you?
Good, how are you?
Okay, December Delights ఎలా అనిపిస్తుంది?
చాలా అమేజింగ్ అనిపిస్తుంది. వెరైటీ చాలా చాలా పెద్దగా ఉంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఇంకా తినేసి ఆపడం స్టాప్ లేకపోతున్నా.
అంటే ఎలా అనిపించింది? డెలిషియస్గా?
చాలా డెలిషియస్గా ఉంది. వాళ్ళు ఏంటంటే స్క్రాచ్ నుంచి అన్ని డిషెస్ స్టార్ట్ చేశారు. ఏమైనా like pizza dough or bread వాళ్ళు వాళ్ళే అవన్లో క్రియేట్ చేశారు. సో అది ఫ్రెష్నెస్ వేరే లెవెల్లో ఉంటుంది.
warangalకి ఏం చెప్తారు? అంటే ఇక్కడ ఉన్న ఫ్యాన్స్కి కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ?
మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. warangalలో ఏమైనా మ్యాజిక్ ఉంది నాకు అనిపిస్తుంది. And yeah, if people want, definitely మళ్ళీ వస్తాను.
Thank you so much.
Thank you.